హలో ఫ్రెండ్స్, ఈరోజైతే ఒక తోటలోకి పనికి అయితే వచ్చాము. ఇక్కడ ఒక మిషన్ అయితే కనిపించింది. ఇదైతే చూడ్డానికి కొంచెం తాకట లాగైతే సగం బైక్ లాగైతే ఉన్నది. మీరు ఎప్పుడన్నా ఇలాంటి బండి కానీ చూసుంటే నాకైతే కామెంట్ చేయండి. ఏదో తాకటని చూసే ఉంటారు కదా, సేమ్ అయితే తాకట లాగైతే ఉంది, కాకపోతే ఇది చిన్న తాకటరే. ఈ మిషన్ని తోటలో చెట్ల మధ్య స్థలం తక్కువగా ఉంటుంది కదా, ఈ మధ్యలో అయితే ఈ మిషన్ అయితే దున్నుకునే దానికి వాడుకుంటున్నారు. అయితే చూడొచ్చు ఫ్రెండ్స్, ఇక్కడైతే గేర్లు కూడా అయితే ఉన్నాయి. ఏడైతే ఇంకోటి కూడా ఉంది ఫ్రెండ్స్, ఇదైతే సీటు హైట్ లేపేది అనుకుంటున్నాను. తర్వాత అయితే చూడొచ్చు ఫ్రెండ్స్, దీనికైతే వెనక రోటావర్ అయితే బిగుచున్నది. పెద్ద తాకటకి ఉన్నట్టు అన్నీ అయితే దీనికి కూడా ఉన్నట్టున్నాయి, అందుకైతే బిగించుర్రు. మనమైతే ఇప్పుడు ముందుకైతే వెళ్ళి ఏమేమి బిగించుర్రో ఇప్పుడైతే మనం చూద్దాం. దీనికైతే నాగేలు తగిలించుకునే దానికి కూడా అయితే అవకాశం ఉంది ఫ్రెండ్స్. ట్రక్ అయితే తగిలించుకునే దానికైతే కింద ఉక్కు అయితే వేయలేదు. దీనికైతే టక్కు తగిలించుకునే దానికి అవసరం అయితే రాదనుకుంటున్నాను, అందువల్ల అయితే దీనికి ఉక్కు అయితే వేయలేదు. అయితే మనం ముందుకైతే వచ్చేసినాం ఫ్రెండ్స్. మీరైతే చూడొచ్చు, బండికున్నట్టు హ్యాండిల్ అయితే ఉన్నది. సీటు కూడా అయితే చాలా పెద్దదిగా ఉంది. ఎడం పక్క కూడా అయితే ఏదో గేర్లు మార్చుకునే దానికి లాగైతే ఉన్నది ఫ్రెండ్స్. అయితే చూడొచ్చు ఫ్రెండ్స్, దీని మీద ఏదో అక్షరాలు కూడా అయితే ఉన్నాయి. ఇటువైపు అయితే కాలు కింద తొక్కనాటికి ఒక కెచ్ అయితే ఉంది ఫ్రెండ్స్. అటు పక్క అయితే బ్రేక్ కూడా అయితే ఉన్నది. ఇక్కడ కనిపించే దాంట్లో అయితే పెట్రోల్ అయితే పోస్తారు అనుకుంటున్నాను. మనమైతే ఇప్పుడైతే ఈ బండికి హ్యాండిల్కి అయితే ఏమేమి ఉండయో చూద్దాం. మనం ఇప్పుడు అయితే బైక్ అయితే ఉన్నట్టుంది ఫ్రెండ్స్. ఆ హ్యాండిల్ అయితేను అయితే ఫీడ్ చూపించే మీటరు. హ్యాండిల్కి అయితే ఇంకొక పక్క అయితే ఎక్సలేటర్ అయితే ఇచ్చుండ్రు ఫ్రెండ్స్. నేనైతే ఎప్పుడు ఇలాంటి మిషన్ అయితే చూడలేదు.
మా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.